మేము ఇప్పుడు నిర్ణయం ఏం చేసినామంటే ఇప్పుడు ఇప్పుడు నిర్ణయమే అంతగా ఏడు ఎనిమిది గంటల ఐదు ఆరు గంటలలోనే ఇన్నోటి జరిగినాయి కదా. ఒకటగాడు వస్తే ముందర పొద్దునాక కంప్లీట్ ఇద్దామని ఆలోచన చేసినాం.
ఎంత
దాని ఏమంటారు, ఏం లేదు. ఇల్లు మనం చూస్తే వాళ్ళు ఎక్కడ పోయినాము, వాళ్ళు చూస్తే కొండ ఎక్కినారు. వాళ్ళ వాళ్ళ కింద మనం తట్టుకోవాలంటే మనం ముందరంగా ఏ ఏదైనా జరగని అన్నిటికీ తెగించి నిర్ణయం తీసుకోవాలి.
మనం బీదోళ్ళం సార్, మనం బీదోళ్ళం
అన్నిటికీ తెగించి నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళు మరి వాళ్ళే అంత ఒకటి ఉంటే నిన్నట్టుంటే నిన్న సాయంత్రం నుండి ఇరవై నాలుగు గంటల వరకు ఈ ఈ టైం వరకు టైం వాళ్ళకి
చెప్పు పది మందికి చెప్పింది
జరిగింది నేను సాయంత్రమా?
సార్.
నిన్న సాయంత్రం ఈ ఇరవై నాలుగు గంటలు అయిపోయింది.
నిన్న మూడు గంటలకి, నాలుగు గంటలకి జరిగింది.
ఇంకా ఈ టైం వరకు వాళ్ళు ఇస్తే వాళ్ళు ఇంకా రికమెండేషన్ చేసుకుంటారు, ఇంకా రికమెండేషన్, ఇంకా రికమెండేషన్.
నాలుగు ఐదు ఆరు గంటలు సార్, ఆరు గంటలకి
మాకు తెలియదు, మాకు తెలుసుంటే నిన్ననే నేను దానికి యాక్షన్
సార్ సార్
మేమేమనుకున్నామంటే
తీసుకునేవాడిని.
క్రియేట్ చేసుకోలేదు సార్, పెద్ద
సార్ ఇంత రికమెండేషన్ ఉంది కదా, మేమేమనుకున్నామంటే మీ సార్కి
సార్. మేము
ఒకటబ్బా, రికమెండేషన్ అన్నమాట ఉట్టి గాలి మాట,
మేము
పెట్టండి సార్.
అది ఏమి పని చేయదు.
మనము
సరే మామ, మామ ఉండు
అర్థమైందా?
పెద్ద చేయకూడదు అనుకున్నాము,
ఆడవాళ్ళ విషయంలో అది పనిచేయదు.
ఉండు సార్. వాళ్ళ బాబాయ్ వాళ్ళ బాబాయ్ వర్షన్ కూడా ఇను, వాళ్ళ బాబాయ్ వర్షన్.
పెద్ద చేయకూడదు
రైస్
సార్ ఇప్పుడు
అనుకున్నాము.
పెట్టించినాం మేము.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి సార్. మీరు మేము కంప్లీట్ చేయాలంటారా సార్?
ఒకటి రాసిస్తే నేను అతన్ని పిలిచేదానికి నాకు పవర్ వస్తుంది.
చెయ్యి ఇచ్చేయి
వీళ్ళు దీంట్లోనే మీరు మాట్లాడతారు, ఏం చెప్పారు సార్
తెలుసా?
ఏది అది ఎంతమంది వచ్చినారు మాకు కొడతారని భయం ఉంది సార్
వాళ్ళు ఏం చెప్పారు
ఒక యాభై మంది అరవై మంది వేసుకో.
అని చెప్పినారు.
నువ్వు
సరే? టచ్ చేసినారా అని అడిగినావా సార్? నువ్వు ఏమన్నా ఏమన్నా టచ్ చేసినారా అని అడిగినావా సార్?
చేయలేరు కదా బాబు, చేస్తుంటే
ఏమన్నా అడిగినావా?
నేను ఉండలే సార్, ఎవరు
వాళ్ళు కొట్టారని చెప్పలేరంట్రా.
Sir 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 నేను రెండు మాటలు అడుగుతాను.
అది కాదు.
టచ్ చేసినారా అని ఏమన్నా అడిగినావా నువ్వు?
ఎవరినైనా నువ్వు యూట్యూబ్ ఛానల్ ఏమైనా పెట్టుండవా?
అడిగింటావు నువ్వు, టచ్ చేసి లేదని చెప్పినారా?